Cigarette తాగటం ఆరోగ్యానికి హానికరం అని అందరికీ తెలుసు. అయినప్పటికీ చాలామంది ఈ వ్యసనాన్ని వదిలిపెట్టడం లేదు. సిగరెట్లో ఉన్న భయంకరమైన రసాయనాల గురించి తెలిస్తే మాత్రం ఎవరు దాని జోలికి పోరు. నిజానికి సిగరెట్ పొగలో శవాలను భద్రపరచడానికి వాడే ఫార్మాల్డిహైడ్ వంటి విషపూరిత రసాయనం ఉంటుంది. అంతేకాదు, బాత్రూమ్ శుభ్రం చేయడానికి ఉపయోగించే అమోనియా కూడా కలుపుతారు. ఎలుకలను చంపడానికి వాడే ఆర్సెనిక్, బ్యాటరీలలో ఉండే కాడ్మియం, వాహనాల నుంచి వెలువడే ప్రాణాంతకరమైన కార్బన్ మోనాక్సైడ్ వంటివి కూడా సిగరెట్ పొగలో ఉంటాయి. నల్లి మందుల్లో వాడే నాఫ్తలిన్, రాకెట్ ఇంధనంలో ఉపయోగించే మిథనాల్, పురుగు మందుల్లో ఉండే నికోటిన్, రోడ్లు వేయడానికి వాడే తార్, పెయింట్ తయారీలో అవసరమయ్యే టొలుయిన్ వంటి ప్రమాదకరమైన రసాయనాలు కూడా సిగరెట్లో ఉంటాయి. సిగరెట్స్ తాగడం ప్రాణానికి ప్రమాదం అని తెలిసినా ఆ బాక్స్ పైన రాసి ఉన్న జస్ట్ చూస్తూ అలా వదిలేస్తాం, కానీ దాన్ని మాత్రం పట్టించుకోం. సెకండ్లో ఇచ్చే హ్యాపీనెస్ కోసం, కిక్ కోసం లైఫ్ని సాక్రిఫైస్ చేయాల్సి వస్తుంది. ఇది తాగేవారిని పక్కన పెడితే ఈ పొగను పీల్చే వారికి ఎక్కువ ప్రమాదం అని చెప్తున్నారు. బట్ యూత్ మాత్రం అసలు విచ్చలవిడిగా తాగుతుంది. చదువుకుని వారు తాగుతున్నారంటే వాళ్ళకి తెలియదులే అని సర్దుకుపోవచ్చు. బట్ స్కూల్కి వెళ్ళే పిల్లలే, కాలేజ్కి వెళ్ళే స్టూడెంట్సే తాగుతుంటే తెలియని వారికి ఇంకెవరు చెప్తారు? ఇలాంటి విషయాలపైన అవగాహన రావాలి. కైండ్లీ రిక్వెస్ట్ టు ఆల్, ఇలాంటి స్మోకర్స్ ఎవరైనా ఉంటే మీ ఇంట్లో ఉన్న, మీ చుట్టుపక్కల, మీ ఫ్రెండ్స్లో ఉన్నా కానీ వాళ్ళకి తెలియని విషయం గురించి చెప్పండి, ఎక్స్ప్లెయిన్ చేయండి, వాటిని మర్చేలాగా చేసేయండి. అండ్ smoke చేసేవాళ్ళు మీరు ఒకరికి హెల్ప్ చేయకపోయినా పర్లేదు, కానీ వాళ్ళకి మాత్రం ఎటువంటి హాని కలిగించకండి ప్లీజ్. సో ఇది పీపుల్ ఈరోజటి వీడియో. ఇంతవరకు చూసారంటే వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. సో ఇలాంటి మోర్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మన ఛానల్లో ఇలాంటి వీడియోస్ మిస్ అవ్వకుండా ఉండాలంటే బెల్ ఐకాన్ని ట్యాప్ చేసి పెట్టుకోండి.